ఓ దేవుడా, వాన దేవుడా, నీకు రైతుల మీద కొద్దిగానైనా కనకరం లేదా? గట్లా నిన్న చెడగొట్టు వానలు కొట్టి చాలా పంట పొలాలు నష్టపోయారట రైతులు. ఇక రైతుల బాధలు ఓళ్ళకి చెప్పత్తది. ఇక ముద్ద కలుపుకొని తిందామన్న మోపుకే నోరు కాడికి వచ్చే వరకే జారి కింద పడ్డట్టు అయిపోయింది రైతుల పరిస్థితి. లబోదిబో అని మొత్తుకుంటుర్రట రైతులు. అయితే ఇగో వరి నష్టపోయారట, మొక్కజొన్న నష్టపోయారట, ఇవి మామిడికాయలు ఉంటాయిగా, మామిడికాయ రైతులు కూడా చాలా నష్టపోయారట. సుమారు 1500 ఎకరాల నుంచి 2000 ఎకరాల వరకు నష్టపోయారట రైతులు. లబోదిబో అనుకుంటా గోరు గోరునే ఏడుతురట. ఇక ముచ్చటేందో మరి జర మీరే చూడుర్రి.
నిన్న చేసిండు. అవి కూడా తీసుకోరు నువ్వు పంట. అంటే కాదు, అవును అని.
అదే నిజామాబాద్ కందల కూడా ఆడస్తున్నది.
అకాల వర్షానికి దాదాపు మొక్కజొన్న 200 నుంచి 300 ఎకరాలు నష్టపోయినాం. ఖచ్చితంగా గవర్నమెంట్ మాకు ఎకరాన 10,000 నష్టపరిహారం ఇవ్వాలని కోరుచున్నాం.
నా పేరు జీవన్ రెడ్డి, జగిత్యాల మండలం, జిల్లా జగిత్యాల, లక్ష్మీపూర్ గ్రామం. నిన్న వచ్చినటువంటి వడగాల్పుల వాన మా యొక్క మామిడి తోట ఒక సుమారు నాకు 10 ఎకరాల మామిడి తోట ఉంది. సో నిన్న వడగాల్పులు వర్షంకు తీవ్ర మొత్తం మామిడికాయ అంతా మొత్తం రాలిపోయింది. ఇక నేనే ఒక 4-5 లక్షల వరకు నేను నష్టపోయినా. సో గవర్నమెంట్ ఏమన్నా మాకు పంట బీమా ఇచ్చి ఆదుకోవాలని ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం.
అది లక్ష్మీపురం విలేజ్, జగిత్యాల జిల్లా. నిన్న కురిసిన రాత్రి అకాల వర్షానికి దాదాపు ఒక 300 ఎకరాల్లో మొక్కజొన్న నష్టం జరిగిపోయింది. మొత్తం మొక్కజొన్న మొత్తం అడ్డం పడి మొత్తం తీవ్రంగా నష్టపోయిన రైతులు మొత్తం మొక్కజొన్న, పసుపు, నువ్వులు, మామిడి చెట్లు మొత్తం అకాల వర్షానికి మొత్తం తీవ్రంగా నష్టపోయినాం. దయచేసి గవర్నమెంట్ మాకు నష్టపరిహారం ఇచ్చి మా రైతుల్ని ఆదుకోవాలని మా లక్ష్మీపూర్ రైతుల యొక్క విన్నపం. మొక్కజొన్న దాదాపు 300 ఎకరాల మొత్తం అడ్డం పడిపోయింది. ఏ గింత లేకుండా మొత్తం అడ్డం పడిపోయింది. చాలా రైతులు చాలామంది నష్టపోయారు ఈ మొక్కజొన్నతోని. ఘోరంగా నిన్న రాత్రి అకాల వడగండ్ల వాన, రాత్రి గాల్పు దుమారం, మొత్తం 300 ఎకరాలు ఏ మాత్రం లేకుండా మొత్తం పడిపోయింది మక్క. రైతులు మొత్తం నష్టపోయారు. కాబట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి మా దయచేసి మీ మొక్కజొన్నకు దయచేసి మాకు నష్టపరిహారం ఇవ్వాలని మా యొక్క రైతుల యొక్క విన్నపం.
రామకిషన్, మాది వెల్దుర్తి గ్రామం. నేను ఈ గ్రామానికి చెందిన రైతును. అయితే మొన్న మా పసుపును ఆరుగాలం కష్టం చేసి 9 నెలలు పండించి ఇప్పుడు నేను మొన్న ఉడకబెడితే ఈ అకాల వర్షానికి తడిసి ముద్దయింది. చేతికందుతాను అనుకున్న సమయంలో పసుపు ఈ విధంగా కావడం మాకు చాలా బాధాకరమే. అసలే మాకు అన్ని పంటలు, ఇది ఒక పసుపే కాదు, నువ్వు, కూరగాయ చెట్లు ఇవన్నీ కూడా ఈ అకాల వర్షంతో దెబ్బతిన్నాయి. వరి కూడా గట్టి వాన పడడం వల్ల కొన్ని కొన్ని ఏరియాలలో రాళ్ళు కూడా పడడం జరిగింది. దాంతోనే ఆ వరి ఇప్పుడే వెళ్తున్నటువంటి గులక కూడా విత్తులు రాలి నేలపాలు కావడం జరిగింది. దీంతో మేము చాలా నష్టపోయినాం. పెట్టుబడి పెట్టి తీరా మేము అమ్ముకుందామన్న సమయంలో ఈ అకాల వర్షం పడడం వల్ల మా రైతులకు తీవ్ర నష్టం వాటిల్లడం జరిగింది. దీంతో మాకు ప్రభుత్వం ఈ నష్టపరిహారం అంచనా వేసి వెంటనే నష్టపరిహారం చెల్లించాలని సంబంధిత అధికారులను, వ్యవసాయ శాఖ అధికారులను మన పంపించి పంటను పరిశీలించి మరి ఎక్కడెక్కడైతే డ్యామేజ్ జరిగిందో ఆ డ్యామేజ్ జరిగిన రైతులకు నష్టపరిహారం ఇప్పించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
ఒక్క నిమిషం.
నేను ఎకరం పసుపు వేయడం జరిగింది. ఎకరంలో అసలు ఒకసారి మొదటిసారి నిజామాబాద్లో అమ్ముకొచ్చుకున్నాం. అప్పుడు సరైన రేటు రాలే. మరి మాకు బోర్డు వచ్చింద అన్న విషయమే కానీ ఏనా సరి అయిన రేటు రాలేదు మాకు. దీంతో పెట్టుబడి కూడా నిండని పరిస్థితి ఉంది. అసలే రేటు రాక తల్లడిల్లుతున్న సమయంలో ఈ విధంగా అకాల వర్షం వచ్చి మళ్ళా మమ్మల్ని ముంచడం వల్ల ఈ పసుపు నాణ్యత కూడా దెబ్బతిని మాకు మార్కెట్లో సరైన రేటు రాదు. దీంతో మమ్మల్ని ఏదైనా మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు మాకు ఈ అకాల వర్షం కూడా తోడై మమ్మల్ని నట్టేట ముంచడం జరిగింది. దీంతో రైతులు తీవ్ర ఆవేదన చెందుతున్నారు. నేను ఒక్కనే కాదు, మా గ్రామంలో చాలామంది రైతులు ఈ విధంగా ఉడకబెట్టడం జరిగింది. దీంతో ఏమవుతుందంటే ఈ వర్షం వల్ల ఈ పూర్తిగా నాని నీళ్ళల్లో నాని నిన్న మొత్తం నీళ్ళలోనే ఉండడం జరిగింది పసుపు. దీంతో ఏమవుతుందంటే దీని నాణ్యత అనేది దెబ్బతిని మాకు మార్కెట్లో సరైన రేటు రాదు. అసలే ప్రభుత్వం మరి మంచి ధరను కల్పించి ఈ